హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్.
విశాఖ లైబ్రరీలో Smart City Reporters Welfare Association వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది సంబరాల కార్యక్రమంలో డాక్టర్ కంచర్ల సంచలన ప్రకటన. విశాఖలోని మీడియాలో పనిచేసే అరవై ఏళ్ళు నిండిన రిటైర్డ్ జర్నలిస్టులకు నాలుగు వేల పెన్షన్, అలానే నిరుపేద వర్కింగ్ జర్నలిస్టులకు తమ రియల్ ఎస్టేట్ సంస్థ వేసే వెంచర్లో ప్రతి యుగాదికి పది మందికి యాభై గజాల చొప్పున ఇంటి స్థలం ఇస్తామని Upkar Charitable Trust chairman Kancharla Working Journalist Welfare Association జాతీయ అధ్యక్షులు, ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అధినేత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు సంచలన ప్రకటన చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన Smart City Reporters Welfare Association వారికి సన్మానం జరిగిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కంచర్ల అచ్యుతరావుకు Smart City Reporters Welfare Association వారి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు.
కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన డాక్టర్ శ్రీ కంచర్ల అచ్యుతరావు గారికి Smart City Reporters Welfare Association తరపున, అలాగే మన సభ్యులందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క అసోసియేషన్ కోసం వన్ మినిట్ చెప్తాను. ఆల్రెడీ చూశారు, రెండు వేల పద్నాలుగులో ఇది ఎస్టాబ్లిష్ అయ్యింది. రెండు వేల పదహారు నుంచి కార్యక్రమాలు చేసాం. రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా అధికారికంగా కార్యక్రమాలు చేయబో చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఒక ఇరవై మందితో స్టార్ట్ అయింది, ఇది నాలుగు వందల మంది వరకు చేరింది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేస్తూ మరింత విస్తరించే విధంగా కార్యాచరణ చేపట్టాం. ఇప్పుడు మనకున్న ముందు ఉన్న లక్ష్యం ఒకటే, ఈ ఒక మూడు నెలల్లో ఈ యొక్క అసోసియేషన్కి ఒక సొంత భవనాన్ని నిర్మించడం తలపెట్టాం. అది ఒక మూడు నాలుగు నెలల్లో పూర్తవుతుంది.
చేసి ప్రతి చోట ఆ యొక్క సంఘాల్లో ఉన్నటువంటి సభ్యుల్ని they are working in the journalist working journalist మా దగ్గర ఉన్నారు sir. I'm proud to say, journalist అంటే అందరూ జర్నలిస్ట్ కాదు sir. You must be right. ఎవరైతే రాస్తారో వాడే జర్నలిస్ట్, ఎవరైతే చూపిస్తాడో వాడే జర్నలిస్ట్, ఎవరైతే వినిపిస్తాడో వాడే జర్నలిస్ట్. జర్నలిస్ట్ యాక్ట్లో ఉన్నటువంటి పదాలు ఏదైతే ఉన్నాయో దానికి అనుగుణంగా ఉన్న వాళ్ళే ఈ యొక్క ఎస్సీఆర్డబ్ల్యూలో సభ్యులు sir. I'm proud to say. ఎందుకంత గర్వంగా చెప్తున్నా అంటే everyone is not a journalist. Journalist must have to write. అదే వర్కింగ్ జర్నలిస్ట్ అయ్యి ఉండాలి. అందుకని ఎస్సీఆర్డబ్ల్యూకి ఇంత స్ట్రెంత్ ఉందండి. ఈ రోజు మనం సన్మానించుకుంటుంది కూడా ఆ యొక్క ఏరియా నుంచి వచ్చేటువంటి ఒకరిద్దరు మనం తీసుకుని మీ చేతుల మీదుగా సత్కారం చేసుకున్నటువంటి పరిస్థితి. ఎస్సీఆర్ ఇప్పుడు రాబోయే ఇయర్లో కొత్త భవనం ఏర్పాటు చేసుకున్నటువంటి నిశ్చయంతో ఉన్నాం సార్. దానికి ప్రయత్నంలో చాలామంది ప్రయత్నం చేస్తున్నారు అశోక్ అండ్ టీమ్. డెఫినెట్గా will succeed within soon, within six months will get the some site in the city. ఇవన్నీ కూడా మనం చేస్తున్నటువంటి ఎస్సీఆర్డబ్ల్యూకి ఇంత వాల్యూ ఉంది. మీరు రావడం కూడా మాకు లాస్ట్ టైం మీ అబ్బాయి వచ్చారు, ఆ రోజు మీరు ఏదో వేరే చోట తిరుపతిలో ఎక్కడ ఉండడం, ఆ రోజు ఉపేంద్ర గారు వచ్చారు, యాక్టివిటీలు చూశారు. ముఖ్యంగా సార్ ఎస్సీఆర్డబ్ల్యూ చేసినటువంటి యాక్టివిటీ పునశ్చరణ తరగతులు ఇప్పటి వరకు ఏ జర్నలిస్ట్ యూనియన్ కానీ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం కానీ నిర్వహించలేదు. ఓన్లీ ప్రెస్ అకాడమీ మాత్రమే పదేళ్ల క్రితం జర్నలిస్ట్ శిక్షణ తరగతులు నిర్వహించేది. కానీ మనం రెండేళ్ల క్రితం అల్లూరి విజ్ఞాన భవనంలో నూట రెండు మందికి మనం వన్ డే శిక్షణ తరగతులు, అది కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం ప్రాంతాల నుంచి ప్రొఫెసర్లు తీసుకొచ్చి వన్ డే శిక్షణ తరగతులు ఇప్పించి ఒక పెద్ద సవాలు మనం ఎదుర్కొని చేయడం జరిగింది సార్. ఇప్పుడు ఇప్పుడు వరకు ఎవరు చేయలేదు, భవిష్యత్తులో చేస్తారని నమ్మకం కూడా మనకు లేదు సార్. ఎందుకంటే ఎస్సీఆర్డబ్ల్యూకి ఒక విజన్ ఉంది సార్. ఎందుకంటే అది ఖచ్చితంగా అశోక్ నేతృత్వంలో ఆ టీం అంతా కూడా ఈ యొక్క శ్రీనివాస్ సెక్రటరీ ఆయన అడ్వకేట్ అయినప్పుడు కూడా చక్కగా ఈ యొక్క దీని మీద దిశానిర్దేశం చేస్తున్నారు సార్. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే మీరు చాలా అసోసియేషన్ గతంలో అచ్యుతరావు గారు అంటే ఫస్ట్ పరిచయం చేసింది అశోక్, జర్నలిస్ట్ పరిచయం, ఎందుకంటే నేను ఉన్నాను అందులో. ఈరోజు అచ్యుతరావు గారు అంటే ఒక నేషనల్ ఫేమ్ అయ్యారు. కానీ బేసిక్గా దీన్ని మీరు మర్చిపోలేరు. ఆ రోజు మీరు ఏదైతే అన్నారో ఆ రోజు మేము ఇదే వేదిక మీద చెప్పాం. ఆ రోజు అచ్యుతరావు గారు మనకు తెలుసు, నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి అందరికీ తెలుస్తుంది ఆయన మనకు అందరేమో అని. వచ్చే సంవత్సరానికి మీరు అందుతారో లేదో తెలియదు, కానీ డెఫినెట్గా we will do in our level best in the working journalist community sir. డెఫినెట్గా will succeed with your blessings. మీలాంటి వారు అందరూ రావాలని కోరుకుంటూ ఈ యొక్క
మరి ఈరోజు ఈ యొక్క సంబరాలకు వచ్చిన ప్రతి ఒక్క మిత్రునికి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి స్మార్ట్ సిటీ ఈ యొక్క యూనియన్ నుంచి ఇది సెకండ్ టైం మా యొక్క Upkar charitable trust and S S L S creations నుంచి మేము సపోర్ట్ చేయడం. మరి ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే కేడబ్ల్యూజేడబ్ల్యూఏ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. యాక్చువల్గా మరి ఇక్కడ చాలామంది మా మిత్రులు ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా అసలు జర్నలిజంకి, అలా జర్నలిస్ట్ అంటే నాకు ఎంతో అమితమైన అభిమానం, ఇష్టం కూడా. మరి ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడు ఏదైనా జర్నలిస్ట్కి ఎక్కడైనా ఇబ్బంది వచ్చిందంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. వెంటనే ఏ గ్రూప్లో చూసినా అందులో నగరంలో నేడు అంటే ఒక హెల్ప్ అనేది అవసరం అయ్యేటప్పుడే చేయాలి, అవసరం లేనప్పుడు ఎంత.
దీని యొక్క కార్యాచరణ కార్యక్రమాలన్నీ కూడా రెండు వేల పదహారు నుంచి చేయడం మొదలొచ్చాం. ఈ రెండు వేల పదహారు నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేసాం కాబట్టి వెలుగులోకి రాలేదు. అప్పుడు నేను ఎక్కువగా సిటీ ఆఫీసులు ఉండేవాళ్ళం, క్రైమ్ జర్నలిస్ట్గా ఉండేవాళ్ళం ఆంధ్రప్రభ. అప్పుడు మా అందరం కూడా గ్రూప్ ఒక తొమ్మిది మందిగా అనుకొని అందరూ కూడా ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి ఇక్కడ, జాబ్ జేఎఫ్ ఏ జాబ్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక వెల్ఫేర్ అసోసియేషన్ స్టార్ట్ చేస్తాం, ఏదో సభ్యులకి సంక్షేమ నిమిత్తం మళ్ళీ మనం ఏదో చేసుకొస్తే బాగుంటుంది అని సెట్ చేసుకొని అది రెండు వేల పదహారులో స్టార్ట్ చేసాం. అప్పటికి మనకి స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీ అనేది అనౌన్స్ చేయలేదు విశాఖపట్నం. అప్పుడప్పుడే విశాఖపట్నాన్ని స్మార్ట్ సిటీగా అనౌన్స్ చేస్తున్నప్పుడు ఆ పేరు పెడదామని మన మన సాక్షి శ్రీనివాసరావు గారు, మన పూర్ణ మార్కెట్ ఈనాడు రవి గారు, వాళ్ళందరూ కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అప్పుడు మేము ప్రపోజ్ చేసాం అన్నమాట, smart city reporters welfare association అని పెడితే బాగుంటుందని పెట్టాం.